మీ పిల్లల భవిష్యత్తు కోసం భూమిపై పెట్టుబడి పెట్టండి. విజయనగరం టౌన్ పరిధిలో అత్యంత తక్కువ ధరల్లో హౌసింగ్ ప్లాట్లు మా వద్ద మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు రామనారాయణం టెంపుల్ వెనుక గుండాలపేట గ్రామం వద్ద మా వెంచర్లో కేవలం గజం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ముప్పై ఇంటూ నలభై ఎనిమిది అడుగుల ఫ్లాటు సుమారుగా నూట అరవై స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇవి ఈస్ట్ ఫేసింగు, నార్త్ ఫేసింగు అందుబాటులో ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఆసక్తి ఉన్నవారికి ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వబడును. ఒక్క పైసా కూడా తీసుకోబడదు. ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించనవసరం లేదు. ఈ ట్రైనింగ్లో టాపిక్స్ ఏమేమి ఉంటాయంటే, కస్టమర్లని ఆన్లైన్లో ఎలా కనుగొనాలి అంటే ఫేస్బుక్, యూట్యూబ్, లింక్డ్ఇన్, వివిధ ఆన్లైన్ పోర్టల్స్ ద్వారా, ప్లాట్ఫామ్స్ ద్వారా ఎలా కనుగొనాలి, అందులో ఎలా మనం మన యాడ్ని పోస్ట్ చేయాలి, ఆ యాడ్ ఎలా క్రియేట్ చేయాలి, దానికి ఏ ఏ టూల్స్ వాడాలి, ఇవన్నీ చెప్పబడతాయి. కస్టమర్లతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో వివరిస్తాము. ట్రైనింగ్ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ట్రైనింగ్ వచ్చిన వారికి ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ తప్పనిసరిగా ఉండాలి. వేగంగా సేల్ అయ్యే వెంచర్ను ఎలా గుర్తించాలో చెప్పబడును. ఈ ట్రైనింగు విజయనగరం పరిసర ప్రాంతాల వారికి ఉపయోగకరంగా ఉంటుంది. గమనిక ఏమిటంటే, మీ ఫుడ్ మీరే ఏర్పాటు చేసుకోవాలి. పార్ట్ టైంగా చేయాలనుకునే వారు కూడా రావచ్చు. ఆసక్తి ఉన్నవారు స్క్రీన్ మీద నెంబర్కు వాట్సాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ధన్యవాదములు.